సో ఇప్పుడు ఒక విచిత్రమైన ఒక క్యాండిడేట్ ని పరిచయం చేయాలనుకుంటున్నా. 6 6 6, 6కి 6 ఏంటి అని అంటే మనోడు చెప్తాడు, 6కి 6 ఫెయిల్ అయిండు మనోడు. ఇప్పుడు బర్రెలు కాస్తుండు, గేదెలు కాస్తుండు. చూద్దాము. అయ్యా ఆనందరావు.
బావగారు చెప్పండి.
బాగున్నావా?
బాగున్నాను బావగారు.
గేదెలు కాస్తున్నావా?
కాస్తున్నా బావగారు.
అసలు నువ్వు మొన్న ఇంటర్ రాసినావు కదా ఎగ్జామ్?
రాశాను బావగారు.
ఎన్ని పాస్ అయినావు నాయన?
బావగారు 6కి 6 పోయినాయి బావగారు.
అందుకే 6 6 6, 6కు 6, 6కు 6. మావోడు కొంతమంది తక్కువ మార్కులు వచ్చినాయని చచ్చిపోతుంటారు, 4 మార్కులు తక్కువ వచ్చినాయని చెప్పేసి చనిపోతుంటారు. నాకు నేను ఫెయిల్ అయినా అని చెప్పి చనిపోతుంటారు కదా. మావోడు ఒక సబ్జెక్ట్, ఒక లెసన్ చెప్దామని అనుకుంటుండు. మరి మొత్తానికి నిజానికి 6కు 6 సబ్జెక్టులు ఫెయిల్ అయినావా?
6కి 6 ఫెయిల్ అవటం అనేది జరిగింది.
దీన్ని నువ్వు ఎట్లా
దీన్ని నేను
గొప్పగా ఫీల్ అవుతున్నావా?
ఒక బాధాకరంగా అయితే నేను తీసుకోవట్లేదు. దాన్ని నేను చాలా సంతోషకరంగా ఫీల్ అవుతున్నా.
ఎందుకు?
ఎందుకంటే చాలా మంది students, inter students, first year students ఒక 4 సబ్జెక్టులు హై హై ఒక 4 సబ్జెక్టులు ఫుల్ మార్క్స్ కరెక్ట్ గా మంచి మార్క్స్ వచ్చి ఒక సబ్జెక్ట్ లో 4 మార్కులు తగ్గితే ఎంత బాధపడుతున్నారంటే బాధపడి సూసైడ్లు చేసుకోవడం, అమ్మా నాన్నని ఇబ్బందికరంగా చేయటం, వాళ్ళకి ఎటువంటి లోటు అనేది కలిగిస్తూ ఈ పిల్లలు మందు తాగటం, సూసైడ్లు చేసుకోవటం, వెళ్ళే దారి రైల్వే స్టేషన్ దగ్గర ఆగి బండి వచ్చిన దాకా వెయిట్ చేసి బండి కింద పడడం అనేవి చాలా జరుగుతాం అనేది జరుగుతున్నాయి.
అని బర్రెలు పోతున్నట్టున్నాయి, ఇటు పక్కకు జరుగు. చచ్చిపోతున్నారు అంటారు. ఓకే.
దీన్ని నేను అలా కాదని, అలా చేయకూడదని, మంచి మార్కులు, ఒకవేళ మార్కుల్లో తగ్గినా పర్లేదు, వాళ్ళకి ఒక మంచి ఒక
ఆపర్చునిటీ, మళ్ళీ నెక్స్ట్ పాస్ కావచ్చు, మళ్ళీ రాయొచ్చు, సప్లిమెంటరీ, సావద్దు.
ఆపర్చునిటీ, మళ్ళీ నెక్స్ట్ పాస్ కావచ్చు, సప్లిమెంటరీ మళ్ళీ రాయొచ్చు, చావద్దు, చనిపోవద్దు ప్రజలు.
అందుకే నువ్వు అందరికీ ఆదర్శంగా ఉండాలని చెప్పేసి అని
అందుకే నేను ఆదర్శంగా ఉండాలి ప్రజలందరూ, పిల్లలు ఉద్యోగులు అయ్యి, స్టూడెంట్స్ మంచి ఉద్యోగులు అయ్యి మంచి క్రమశిక్షణలో ఉండాలని నేను భావిస్తూ 6కి 6 కావాలని ఫెయిల్ అవ్వడం అనేది జరిగింది.
స్టూడెంట్స్ ఉద్యోగ స్టూడెంట్స్ దీన్ని అయితే నువ్వు ఏం బాధపడతలేవు, 3 పూటలు తింటున్నావు, మంచిగా బర్రెలు కాసుకుంటున్నావు,
దీన్నైతే నేను ఏం బాధపడలేదు. 3 పూటలు తింటున్నాను, ఎంజాయ్ చేస్తున్నాను, కాలేజీకి అయితే వెళ్తాను, అప్పుడప్పుడు బర్రెలు కాయడం అనేది జరిగిద్ది. ఇటువంటివన్నీ చేస్తూనే నేను ఒక చిన్న మా బావగారు ఒక చిన్న వీడియో ఒకటి తీద్దాం బామర్ది, ఇలా 6కి 6 పోయినాయి, ఎందరో మంది చనిపోవడం జరుగుతుంది అన్న విషయాన్ని పట్టించి నేను ఇట్లా ఒక చిన్న వీడియో కోసం ఇట్లా చేద్దామని నేను నేను భావిస్తూ ఈ వీడియో తీయడం అనేది జరిగింది.
ఎంజాయ్ చేస్తున్నావు, ఓకే, ఓకే అయితే కొంతమంది డాక్టర్లను కూడా చూసిన, ఎంబీబీఎస్ చదివే వాళ్ళు కూడా నాకు మార్కులు తక్కువ వచ్చినాయి అని చెప్పేసి, ఇంజనీరింగ్ చదివే వాళ్ళు మార్కులు తక్కువ వచ్చినాయి అని చెప్పేసి బొమ్మర్ది విన్నావా ఎప్పుడన్నా?
బావా విన్నాను బావా.
అయితే చూడు, నిజంగా బతుకుంటే బర్రెలైనా కాసుకోవచ్చు, కానీ సూసైడ్ చేసుకొని రైలు పట్టాల మీద పడి చచ్చిపోవడం ఏమొస్తది? అంతే కదా.
అంతే బావా, ఇట్లా చనిపోవడం అనేది చాలా ఇబ్బందికరం.
చూడు మా బామ్మర్ది చూడు ఎంత నవ్వుతున్నాడు, ఇందాక తాటి చెట్టు ఎక్కిండు.
అట్లాంటి విషయాలు అమ్మా నాన్నకి చాలా బాధాకరంగా ఉండిద్ది. ఆడు చనిపోతాడు, తర్వాత వాళ్ళ పరిస్థితి ఏమిటి, వాళ్ళ అమ్మా నాన్న అసలు నా కొడుకు చనిపోయాడు అన్న ఫీలింగ్ ఉండిద్ది కదా.
ఈనాడు పేపర్ రామోజీరావు కూడా నాకు తెలిసి 10th చదవలేడు అనుకుంటా.
ఈ 10th
Sachin Tendulkar కూడా 9th ఏమో చదివిండు అనుకుంటా. ఇక సినిమా హీరోలు అయితే ఇక పవన్ కళ్యాణ్ అయితే ఉప ముఖ్యమంత్రి అయిపోయిండు, ఆయన ఇంటరే.
అవునండి. ఇప్పుడు ఈ 10th results ఎప్పుడైతే వస్తాయో ఆ రోజు తెల్లారే న్యూస్ పేపర్ ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఇటువంటి నానా 4-5 రకాల పేపర్లలో సూసైడ్, టీవీలలో సూసైడ్లు చేసుకున్నారు.
ఆంధ్రజ్యోతి, టీవీలల్లో మళ్ళా
ఏంటంటే ఇంటర్ పరీక్షల్లో 4 మార్కులే తగ్గినాయి, 4 మార్కులే సూసైడ్, సూసైడ్లే.
మార్కులు తగ్గినందుకు కూడా సూసైడ్లే. మళ్ళీ ఇంకొక బాధ ఏంటంటే బొమ్మర్ది, కొంతమంది ఆమెకి చాలా ఎక్కువ మార్కులు వచ్చినాయి, ఆమె కంటే నాకు తక్కువ మార్కులు వచ్చినాయి, 2 మార్కులు నాకంటే ఎక్కువ వచ్చినాయి ఆయనకి అని బాధపడుతూ కూడా చచ్చిపోయేటోళ్ళు ఉన్నారు కదా.
బాధపడుతూ కూడా చచ్చిపోయే వాళ్ళు ఉన్నారు.
చూడు రీ మా బామ్మర్ది 6కు 6, 6 ఒకసారి అను, అది శ్రీ చైతన్య నారాయణ అంటారు చూడు, 6 6 6, 100కు 100, 6కి 6 అని అన్నట్టులే.
6కి 6
కానీ మావాడు 6కు 6 ఫెయిల్ అయినా కూడా ఏమైనా చెప్పు బొమ్మర్ది.
సరదాగా సంతోషంగా ఎటువంటి బాధాకరంగా లేకుండా చక్కగా పొద్దున్నే టిఫిన్ చేయటం, బాబాయిని కలవటం, చక్కగా ఆడుకోవటం, ఇటువంటి చాలా నా జీవితంలో చాలా సంతోషంగా అయితే ఉంటున్నా. సంవత్సరం ఫెయిల్ అయింది, అయ్యో అబ్బా గుండెల్లో బాధగా ఉంది, ఇటువంటి.
ఓకే ఇక అది వేసుకో. ఆ బొమ్మర్ది అయితే ఏంది ఇవి మొత్తము ఆయుధాలు పెట్టుకున్నావు, ఒకటి టిఫిన్ బాక్స్ ఇది, బువ్వది, బువ్వ గిన్నె.
మధ్యాహ్నం భోజనానికి బావగారు, మధ్యాహ్నం భోజనం దీంట్లో పెట్టుకుంటాను.
ఓకే.
పొద్దున్నే మనకి ఫస్ట్ గేదెలు మొత్తం క్లినిక్ మొత్తం నేను 5ంటికి లెగుస్తాను.
మొత్తం క్లీన్ చేసేస్తావు. అబ్బో, పనులు తోముతావు, పాస్ పనులని.
5ంటికి లేచి పళ్ళు తోమేసుకుంటాను, నా బ్రష్ అప్ అన్నీ అయిపోతాయి.
ఎట్లా మంచిగా కోల్గేట్ అనా పెండ గిట్ల ఏమైనా పెడతావా? కోల్గేట్ పెడతావా పెండ ఏమైనా పెట్టి తోముతావా?
Colgate Colgate పెట్టేసేస్తాను.
Colgate, okay okay.
లేకపోతే యాప మండ ఉండిద్ది. యాప మండ అసలు మంచి, అసలు ఎప్పటి నుంచో ఉంది అది.
ఓకే.
ఓకే,
ఇదేంటి బుల్లెట్?
ఇది బావగారు, ఇది మంచి ఎండాకాలం, బాగా విపరీతంగా ఎండలు కాస్తున్నాయి. ఆ ఎండాకాలంలో నాకేమవుతుందంటే ఏ చెట్టు కింద కూర్చున్నా కానీ ఇట్లా వేడిగా నీళ్లు ఏర్పడడం, బాగా తాగలేకపోతున్నా.
ఇక మరి ఎప్పుడైనా తాటికల్లు కానీ ఏమైనా తాగుతుంటావా?
అందుకని
ఉంటావా?
అప్పుడప్పుడు మనకి లేత తాటి ఉంటాయి ముంజలు, మనకి చెట్టు ఎక్కడం అనేది అలవాటే.
ముంజలు. నీరా తాగుతావు అన్నట్టు ఏమన్నా?
ఆ గేదెల పచ్చి గడ్డి మేస్తా ఉంటే నేను ఒక చిన్న కొడవలు ఒకటి తెచ్చుకుంటా. ఇవాళ తేలేదులే. ఆ కొడవలు తెచ్చుకొని నేను తాటి ముంజలు తీసుకోవడం కోసుకోవడం అనేది జరిగిద్ది.
అబ్బా, మొత్తం ప్రకృతిని అయితే 6కు 6 మొత్తానికి ఫెయిల్ అయినా ప్రకృతిని మాత్రం ఆస్వాదిస్తున్నంటావు.
6కి 6. కానీ ప్రకృతి మొత్తం ఆస్వాదిస్తున్నా, చాలా సంతోషంగా అయితే ఉంది నా జీవితంలో.
అయితే మొత్తానికైతే తక్కువ మార్కులు వచ్చినాయని ఒక సబ్జెక్టు 2 సబ్జెక్టులు ఫెయిల్ అయ్యి చచ్చిపోతున్నారు చూడు, చావదుకండి.
చచ్చిపోతున్నారు,
బర్రెలు బతుకుండి బర్రెలైనా కాసుకోవచ్చు కానీ చచ్చిపోతే ఏం చేస్తారు చెప్పండి, తల్లిదండ్రులకు బాధ తప్ప ఏముండదు అని అంటున్నావు అంతే కదా.
ఏం చేస్తాం అని అంటున్నా.
నువ్వు 6కు 6 ఫెయిల్ అయినా కూడా అధైర్యపడకుండా ధైర్యంగా ఉన్నావు.
అధైర్యపడకుండా ధైర్యపడ్డా.
మళ్ళొక్కసారి చెప్పు, 6కు 6.
6కి 6. నేను 6 సబ్జెక్టులు పోయినా కానీ అధైర్యపడలా, ధైర్యపడ్డా.
అబ్బా అబ్బా అబ్బా. ఆ ఆ
ఎందుకంటే ఇన్విజిలేటర్లు, టీచర్లు, క్లాసులో మేడంలు వీళ్ళందరూ అనొచ్చు, ఛీ ఏందిరా 6 పోయినాయి ఏందిరా అనొచ్చు, చెడగొట్టమాక ఇంకోసారి రాస్తా.
ఆ ఆ ఆ ఆ రాసుకుంటావు.
ఏందంటే ఇప్పుడు ఇంకోసారి రాసుకుంటాం, నువ్వేంది నా నా లోడ్ నాకు ఇతరుల ఆదర్శ కోసం నువ్వు నన్ను
అంటే ఇతరులకు ఆదర్శం కోసమే నువ్వు ఫెయిల్ అయింది. ఎవరు చావద్దు, నిన్ను ఆదర్శంగా తీసుకొని తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు కానీ ఫెయిల్ అయిన వాళ్ళు కానీ గట్టిగా ఉండాలనే కదా.
సప్లీ కూడా ఫెయిల్ అవుతా అవసరమైతే, మళ్ళీ రాస్తా, పాస్ అయ్యేదాకా రాస్తా, అంతేగాని రాస్తానే ఉంటా, బర్రెలు మాత్రం వదిలిపెట్టను.
రాస్తావు, పాస్ అయ్యేదాకా రాస్తా అంటావు, జీవిత కాలం అంతా రాస్తా అంటావు. బర్రెలు మాత్రం వదిలిపెట్టావు, కాస్తూనే ఉంటావు. మా బొమ్మరిది చెప్తున్నాడు మొత్తానికైతే 6కు 6 పోయినాయి అని చెప్పి ఏదో అబద్ధం కాదు, నిజంగా కావాలంటే ఆయన హాల్ టికెట్ కూడా ఇవ్వమంటే పంపిస్తాము. కానీ మావాడైతే ఎంత మజా మజాగా ఉందంటే ఇటు తాటి చెట్లు, తాటి పండ్లు, తాటికాయలు, తాటి జ్యూసులు, తాటి కళ్ళు అన్ని ఆస్వాదించుకుంటూ బర్రెల పేడ తీసుకుంటూ పొద్దుగాల అవిటికి స్నానం చేస్తుండు, మావాడు కూడా స్నానం చేస్తుండు. అట్లనే అయిపోయి అన్నీ చేసుకుంటూ హాయిగా ఎంజాయ్ చేస్తుండు. కానీ సూసైడ్ మాత్రం చేసుకోను, నేను 6 సబ్జెక్టులు ఫెయిల్ అయినా కూడా బతుకుతా, ధైర్యంగా ఉంటా అని చెప్పేసి అంటుండు. అట్లుండు తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు, తర్వాత ఫెయిల్ అయిపోయిన ఒక సబ్జెక్ట్ అనుకునేటోళ్ళు ఈ సంవత్సరం కాకుండా ఇంకో సంవత్సరం, అంతే కదా.
అంతే బావా.
ఒక్కసారి అందామా? 6కి 6, 6కి 6, 6 6 6 6.
6కి 6, 6కి 6, 6 6 6 6.
బాయ్.